ప్రాముఖ్యమైన సమయంలో సందర్భం మీ అందరికీ తెలుసు. తమ్ముడు యేసుబాబుని, చెల్లి మనుషుని దేవుడు ప్రేమించి వారి దాంపత్య జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి ప్రథమ ఫలముగా ఇచ్చినటువంటి కుమారుడు ప్రణయ్. గత వారంలో నిజంగా వాడు చాలా బలహీనంగా ఉన్నాడు. మొన్న శుక్రవారం దినాన్ని చూసాం మేము, ఇలా ఏలపడుతున్నాడు. ఏంటమ్మా బాగాలేదా అబ్బాయి కంటే ఏదో టాబ్లెట్స్ ఏదో వాడారంట, దాని రియాక్షన్ అవ్వడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాడు వాడు. ఏదేమైనా దేవుని కృపను బట్టి ఈరోజు చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉన్నాడు. అందుని బట్టి మనం అందరూ దేవునికి స్తోత్రం చెల్లించాలి. ప్రియులారా, కొద్ది నిమిషాలు మనం పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారం చేసుకుని కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎవరైనా బైబిల్లో ఉన్న విషయాలు ఎదుటి వారికి జ్ఞాపకం చేయాల్సింది తప్పితే మన సొంత మాటలు ఏవి కూడా లేవు చెప్పడానికి. బైబిల్లో రాయబడిన విషయాలే మనం చదువుకొని వాటిని ఎదుటి వారికి మనం జ్ఞాపకం చేయాలి. ఈరోజు మనం ధ్యానం చేయబోయేటటువంటి మన ముఖ్యాంశం ఏంటంటే ప్రియులారా, వయస్సులో చిన్నవారి కార్యాలలో గొప్పవారు. సందర్భానుసారంగా ఒక చిన్న అద్భుతమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. వయస్సులో చిన్నవారి కార్యాలలో గొప్పవారు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. ప్రభునందు ప్రియమైన దేవుని వల్లరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వయసులో చిన్నవారైనప్పుడు కూడా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసినటువంటి వారు ఎందరో జీవితాలను పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు రాయించి ఇచ్చాడు. వాటన్నిటిని మనం చదువుకుంటున్నప్పుడు కానీ, వింటున్నప్పుడు కానీ, ఎదుటి వారికి బోధిస్తున్నప్పుడు కానీ ఆ మాటను చాలా జాగ్రత్తగా మనం వాటిని ఆలోచించాలి.
Bluetooth disconnected.
వయసులో చిన్నవారే కార్యాలలో చాలా గొప్పవారుగా కనబడతారు ప్రియులారా.
Bluetooth connecting. Please wait.
మొదటిగా ఒకసారి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం చదువుదాం ప్రియులారా. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్ని నేనేమి చేయకుము,
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీయూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకియ్య వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని.
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నా నాకియ్య వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదనెను
ఇదిగో ఈ కార్యము నువ్వు చేస్తున్నావు చూసావా, ఈ కార్యము ఇందువలన నాకు కనబడుచున్నది అని అని అక్కడ రాయబడింది ప్రియులారా.
నాకు కనబడుచున్నదనెను.
ఈ సందర్భం మీ అందరికీ తెలుసు. ఆయన ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమ దేవుని వల్లరా, అబ్రహాము అనేటటువంటి ఒక ఆయనకి ఇంచుమించుగా వంద సంవత్సరాలు వస్తున్నప్పుడు కూడా ఆయనకి పిల్లలు లేరనే విషయం మనందరికీ తెలుసు. శారమ్మ గారికి తొంభై సంవత్సరాలు ఉంటాయి, వయసు ఒడిగిపోయింది, గర్భం మృతతుల్యం అయిపోయింది. ఆ వయసు ఎలాంటి వయసు అంటే ప్రియులారా, వారికి పుట్టినటువంటి పిల్లలు, వారికి పెళ్ళిళ్ళై పిల్లలు పుడితే మనవల్ని ఎత్తుకొని సంతోషించేటటువంటి వయసు అది. ఆ వయసులో దేవుడు వచ్చేసి, నేను నీకు పిల్లల్ని ఇస్తాను, ఆకాశం వైపు చూడు, నక్షత్రాలను లెక్కించగలిగితే లెక్కించు, అంతమందిని పిల్లలు నేను నీకు ఇస్తా అన్నాడు. ఇసుక రేణువులు లెక్కించగలవా? లెక్కించగలిగితే అంతమంది పిల్లలు నేను ఇస్తానంటాడు దేవుడు. దేవుడు చేసినటువంటి వాగ్దానం ప్రకారంగా దేవుడు వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకును ఆయనకి బహుమానంగా ఇచ్చాడు ప్రియులారా. అయితే పిల్లలు లేకముందు అబ్రహాము గారికి సంతోషం ఉందా తన జీవితంలో అంటే సంతోషం లేదు. కనానునకు భూ భూభాగాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు, ఎన్నో పశువుల మందలు ఇచ్చాడు, గొర్రెల మందలు ఇచ్చారు, ఎంతో మంది బహుమంది పనివారిని ఇచ్చాడు, ఆస్తులు ఇచ్చాడు, అంతస్తులు ఇచ్చాడు. కానీ అబ్రహాము దైనందినటువంటి జీవితంలో ఆయనకి ఏం లేదు, సంతోషం లేదు. కారణం ఏంటయ్యా అంటే ఆయన గర్భవాసములో నుంచి వచ్చినటువంటి తన ఆస్తికి కర్తగా వారసుడిగా ఉండేటటువంటి బిడ్డలు లేరు. తన పని వాళ్ళల్లో ఒకటిగా తన ఆస్తికి కర్తగా ఉంటాడేమో అని బాధపడుతున్న సమయంలో లేదు లేదు అబ్రహాము, నీ గర్భం నుంచి వచ్చినటువంటి వ్యక్తి నీ నీ ఆస్తికి కర్తగా ఉంటాడని దేవుడు చెప్తాడు. దేవుడు చెప్పినట్టుగానే ఆయనకి బిడ్డనిచ్చాడు. ఇచ్చినటువంటి దేవుడే ఒకానొక సమయంలో అబ్రహాముని దేవుడు అడిగాడు. ఏమని అడిగాడు అబ్రహాము? నీకు ఒక్కడైన కుమారుణ్ణి నాకు బలిగా ఇచ్చే, దహన బలిగా ఇచ్చేయమని చెప్పి అడిగాడు. అడిగిన వెంటనే భార్యకి చెప్పకుండా బిడ్డను తీసుకొని పుల్లలు పగలేసుకొని భుజాన్ని పెట్టుకొని ఇక వెళ్ళిపోతున్నాడు. అన్నీ మీకు తెలుసు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నాడు, నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. కొండ రానే వచ్చింది, పని వాళ్ళ కింద పెట్టాడు, పిల్లోడిని తీసుకున్నాడు, పుల్లలు భుజం మీద పెట్టుకున్నాడు, కత్తి తీసుకున్నాడు, వెళ్తున్నాడు అనమాట. వెళ్తా ఉన్నప్పుడు మధ్యలో అబ్బాయికి డౌట్ వచ్చింది. ఏమని డౌట్ వచ్చింది? ఏమని డౌట్ వచ్చింది? నాన్న అడుగుతున్నాడు, నాన్న నిప్పులున్నాయి,
నిప్పులు కట్టెలు ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి,
కట్టుంది,
దహన బలికి గొర్రె పిల్ల ఎక్కడ?
కత్తుంది, దహన బలి ఇవ్వడానికి పశువేది నాన్న అని అడుగుతున్నాడు కదా. అడిగినప్పుడు ఏమన్నాడు ఆయన? ఆయన దేవుడే చూసుకుంటాడు నాయన అని చెప్పాడు.
దేవుడే దహన బలికి గొర్రెలు
అంటే ఈ ఇస్సాకు గారు తండ్రిని ఆ మాట అడగడానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, అబ్రహాము గారు ఎప్పుడు ఎక్కడ దేవునికి బలిపీఠం కట్టి దేవునికి దహన బలి ఇచ్చేటటువంటి ప్రతి పరిస్థితిలో కూడా తన కుమారుని వెంట పెట్టుకుని వెళ్తా ఉండేవాడు.
కాబట్టి దేవునికి అబ్రహాము గారు బలికి బలిపీఠం కట్టి దేవునికి దహబలి దహన బలి ఇచ్చేటటువంటి సందర్భంలో ఆ బిడ్డ చూస్తూ వస్తున్నాడు కాబట్టి తండ్రిని అడగడిగాడు, నానా దేవునికి దహన బలి ఇవ్వడానికి మన చేతిలో పుల్లలు ఉన్నాయి, అగ్ని ఉంది, ఆ కత్తి కూడా ఉంది, బలి కూడా ఆ, కట్ చేయడానికి మరి దహన బలి పశువు ఏది నానా అని అడిగాడంటే ఆల్రెడీ ఆ అబ్బాయికి ట్రైనింగ్ అయిపోతా ఉంది. ఎప్పుడు బలిపీఠం కట్టి అబ్రహాం గారు దేవునికి ప్రార్థన చేస్తున్నా కుమారుడు కూడా పక్కకు తీసుకెళ్తా, తనతో పాటు తీసుకెళ్తా ఉండేవాడు. ఇవన్నీ విషయాలు మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచించాలి ప్రియమైన దేవుని వల్ల. ఇస్సాకు వయసులో చిన్నవాడైనప్పుడు కూడా అక్కడ అబ్రహాం గారు కొండ మీదకి వెళ్ళిపోయి ఆ రాళ్ళన్నీ కూడా పేర్చేసి బలిపీఠం తయారు చేసేసి బిడ్డ యొక్క పెడరెక్కలు విరగదీసేసి ఆ బలిపీఠం మీద పడుకోబెట్టేసి కత్తి తీసి పైకెత్తి అలాగా తన మీద వేయగానే వెంటనే దూతంది, అబ్రహామా అబ్రహామా అని టెన్షన్తో దూత కూడా, అమ్మో కొద్దిగా లేట్ చేస్తే ఇంకేం లేదు ఆ బిడ్డని చంపేస్తాడని, అబ్రహామా అబ్రహామా దయచేసి నువ్వు ఆ పని చేయబాకు అంటాడు అనమాట. అంటే ఇక్కడ ఒక మన విషయం ఆలోచించాలి ప్రియులారా. అదేంటయ్యా అంటే అబ్రహాము గారికి వాగ్దానము చేసి దేవుడిచ్చినటువంటి కుమారుడైనటువంటి ఇస్సాకు గారు అక్కడ దహన బలి పశువు లేదని తెలుసు. అబ్రహాము గారు తన పెడరెక్కలు విరగదీసేసి తనను బలిపీఠం మీద పెట్టేసి కత్తి తీసుకొని తన యొక్క ఆ కుతిక కోసేసి ముక్కలు ముక్కలుగా చేసేసి దహన బలిగా దేవునికి నన్నే అర్పిస్తాడనే సిచ్యువేషన్ సందర్భం తన కుమారుడికి అర్థమైపోయింది. అర్థమైనా కూడా అక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రియులారా, తండ్రి చేతిలో నుంచి విడిపించుకొని పోయినటువంటి వాడు కాదు. నానా నన్ను ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అన్నటువంటి వాడు కాదు. దహన బలిగా నన్నే దేవునికి ఇవ్వాలని నువ్వు అనుకున్నావా అన్నటువంటి వ్యక్తి ఏం కాదు. వెంటనే ప్రియులారా అక్కడ మనం ఆలోచన చేస్తే దేవుని కొరకు, తన తండ్రిని గెలిపించుట కొరకు అవసరమైతే తనను తానుగా దేవునికి బలిగా దహన బలిగా మారటానికే ఇస్సాకు గారు ఆ చిన్న వయసులోనే అంతటి త్యాగం చేయగలిగాడంటే ప్రియులారా, అతనిలోని ఆ గుణం ఎక్కడి నుంచి వచ్చిందంటారు చెప్పండి? తన తండ్రి తనకు భక్తిని నేర్పించాడు. తను ఏ విధంగా దేవుని ఎడల భయము, భక్తి, వినయ, విధేయత కలిగి దేవుని మాటకు లోబడుతూ దేవుడు చెప్పింది చెప్పినట్లుగా దేవుడు వెళ్ళమన్న చోటకి మారు మాట మాట్లాడకుండా వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా తండ్రిని గమనిస్తూ ఉన్నాడు కుమారుడు. క్రొత్త నిబంధనలు కూడా మనకు తెలుస్తుంది కదా, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే తప్ప మరి ఏది కూడా చేయడు. అబ్రహాము గారు తండ్రి తను ఏదైతే చేస్తున్నాడో అది చూస్తున్నటువంటి కుమారుడైన ఇస్సాకు ప్రియులారా, దేవునికి అబ్రహాము ఎలా లోబడ్డాడో, దేవుని మాటలకు అబ్రహాము గారు ఎలాగ లోబడ్డాడో, సమస్తాన్ని వదిలిపెట్టేసి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళిపోయా అంటే మారు మాట్లాడకుండా ఎక్కడికైతే వెళ్ళిపోయాడో, తాను ఎక్కడికి వెళ్ళవలయనో తాను ఎరుగకనే వెళ్ళిపోయాడంట అబ్రహాం గారు.
అలాగే దేవునికి లోబడుతూ దేవుని యందు భయము భక్తి కలిగి వినయ విధేయతలు కలిగి దేవుని చిత్తాన్ని తన బ్రతుకుల్లో నెరవేరుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రియులారా చూడండి, ఇస్సాకు గారు కూడా ఎంత త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాడు. అబ్రహాము చూస్తే అబ్రహాములో త్యా త్యాగం అనేది చాలా కనబడుతుంది. తనకున్న సొంతూరును వదిలిపెట్టాడు, సొంత జనులు వదిలిపెట్టాడు, తనకున్న ఆస్తులను వదిలిపెట్టాడు, తనకున్న ఇల్లు వదిలిపెట్టాడు. దేవుడు పిలవగానే ఎంత త్యాగం చేశాడు దేవుడి కోసం. అదే త్యాగపూరితమైనటువంటి గుణము తన కుమారుడైనటువంటి ఇస్సాకులో కనబడుతుంది. ఎప్పుడయ్యా అంటే చిన్న వయసులోనే కనబడుతుంది. దేవుడు తనకిచ్చినటువంటి కుమారుడిని చిన్న వయసులోనే ప్రియులారా దేవుని కార్యాలు చేస్తూ తనకు మాదిరి చూపించగలిగాడు తండ్రి. అదే మార్గంలో నడిచాడు కుమారుడైన ఇస్సాకు. ఇస్సాకు గురించి మన బైబిల్ గ్రంథంలో ఎక్కువగా కనబడదు. కానీ ప్రియమైన దేవుని వల్లరా ఇస్సాకు కూడా దేవునికి బలిపీఠాలు కట్టేవాడు, దేవునికి ప్రార్థించేటటువంటి వ్యక్తి, దేవుని వాక్యాన్ని ధ్యానించేటటువంటి వ్యక్తి ఇస్సాకు కూడా. తన భార్యకి బిడ్డలు లేకపోతే దేవునికి ప్రార్థించినటువంటి వ్యక్తి ఇస్సాకు గారు. మీ అందరికీ తెలిసిన విషయాలే. కాకపోతే ఇక్కడ మనం సందర్భానుసారంగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే ప్రియులారా, వయస్సులో చిన్నవారే కానీ ఆ దేవుని కార్యాలు చేసే విషయంలో మనకి ఎలా కనపడుతున్నాడు అంటే చాలా గొప్పగా కనపడుతున్నాడు ఇస్సాకు గారు. ఇంకా మనం బైబిల్ గ్రంథాన్ని మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారం చేసుకుని వయసులో చిన్నవారైనప్పటికీ కూడా ప్రియులారా దేవుని కొరకు గొప్ప గొప్ప కార్యాలు చేసినటువంటి వ్యక్తులు బైబిల్లో ఉన్నారు. ఒకసారి రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వాక్యం చూడండి. ఐదవ అధ్యాయం రెండవ వాక్యం, రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వాక్యం ఒకసారి చదివి సహాయం చేయండి త్వర త్వరగా.
సిరియనులు గుంపు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశము మీదకి
సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశము మీదకి పోయి ఉండిరి.
వారచ్చట నుండి
చాలు ప్రియులారా, సిరియనులంట గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయారంట. పోయి వచ్చేటప్పుడు ఏం చేశారయ్యా అంటే అక్కడ ఉన్నటువంటి ఒక ఇశ్రాయేలు చిన్నదాన్ని తీసుకుని చెరగొని తీసుకొని వచ్చారు ఇక్కడికి.
చిన్నదాన్ని
తీసుకొని వచ్చినప్పుడు ప్రియులారా నయమాను అనేటటువంటి ప్రియులారా ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఒక చిన్నదాన్ని తీసుకొని వచ్చి తన భార్యకి చేదోడు వాదోడుగా తనలో తన ఇంట్లో తన భార్యకి చేదోడు వాదుడుగా పరిచారకురాలుగా ఉంటదని చెప్పేసి తీసుకొచ్చి తన భార్య దగ్గర పెడితే ఆ ఇంట్లో ఉంటా ఉంది ఆ పిల్ల. ఉంటా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం జరిగిందని మనం ఆలోచన చేస్తే లోకానికేమో చాలా గొప్పగా కనబడుతున్నాడు. యుద్ధానికి వెళ్ళాడంటే జయంతోనే వచ్చేవాడు. ఈ నయమాను అనేటటువంటి వ్యక్తి దేవుడే యుద్ధంలో అతనికి జయాన్ని ఇస్తా ఉండేవాడు. తన రాజు దృష్టి కూడా చాలా గొప్పవాడే కనబడుతున్నాడు నయమాను. కానీ లోపల ఏముంది అంటే అంతర్గతంగా తనకు ఒక భయంకరమైనటువంటి కుష్టు వ్యాధి తనకుంది. ఆ ఇంట్లోనే ఉంది కాబట్టి ఆ బిడ్డ అన్ని గమనిస్తా వస్తుంది. తన యజమానుడు బయటికి వెళ్ళి యుద్ధం చేసి యుద్ధంలో జయం పొందుకొని ఇంటికి వస్తూ అనేకుల దృష్టిలో రాజుగారి దృష్టిలో గొప్పగా కనబడుతున్నాడు. కానీ ప్రియులారా అతనిని ఎక్కడో ఒక భయంకరమైనటువంటి ఆ వ్యాధి తన హృదయాన్ని తొలుస్తూ ఉంది.
తన తన హృదయంలో సంతోషం లేదు, ఎక్కడో బాధపడుతూ ఉన్నాడు. అది గమనించినటువంటి బానిస పిల్లగా కొనిపోబడ కొనిపోబడినటువంటి చిన్నది గమనించినటువంటి ఈ బిడ్డ వెంటనే తన యజమానురాల దగ్గరికి వెళ్ళి చెప్తుంది, అమ్మా, షోమ్రోన్ అనేటటువంటి ప్రాంతంలో అక్కడ ఇశ్రాయేలీయుల దేవుడు అని ఆయన ఒక ఆయన పెద్ద గొప్ప ఆయన ఉన్నాడు, యెహోవా. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, ఆయన సమస్తమును చేయగలడు, ఆయన సమర్థుడు, ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన ప్రవక్త అయినటువంటి ఒక ఆయన ఉన్నాడు, ఎలీషా అనేటటువంటి ప్రవక్త ఉన్నాడు. ఆయన యొద్దకు గానీ మనం మన యజమానుని పంపగలిగితే ఆయన ప్రార్థన చేస్తాడు, మన యజమానుడికి ఉన్నటువంటి ఈ కుష్టు రోగం అనేది పోతుందమ్మా అని చెప్పేసి ఆ దేవుని గురించి ఆ యొక్క యజమానురాలకి ఎంత గొప్పగా చెప్పిందో తెలియదు కానీ వెంటనే ఆ యజమానురాలు పోయి తన భర్తకు చెప్పింది. చెప్పగానే ప్రియులారా, ఆ బిడ్డ మాటలు విన్నటువంటి ఆ వ్యక్తి దేవుని గురించి ఆ రోజు ఎంత గొప్పగా చెప్పకపోతే, ఆ ప్రవక్త గురించి ఆయా ఆ బిడ్డ ఎంత గొప్పగా చెప్పకపోతే, ఆ రోజు నయమాన్ అనేటువంటి వ్యక్తి రాజుగారి దగ్గరికి వెళ్తే రాజుగారు కూడా ఒక తాకీదు రాసిచ్చి పంపిస్తాడు అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రియులారా, ఇదిగో ఈ యొక్క నయమాను గారు ఎలీషా గారి దగ్గరికి వెళ్ళగానే ఎలీషా గారు బయటకు వచ్చేసి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆయనకు అక్కడ చేయాడించి తనకు స్వస్థత కలుగు చేస్తాడేమో ఆలోచన చేస్తే, నువ్వు వెళ్ళిపోయి యోర్దాన్ నదిలో ఏడు సార్లు మునుగు నాయనా అని చెప్తాడు. యెహోవా దేవుని నామం పేరిట ఏడు సార్లు మునుగు నాయనా అని చెప్తే ఆయన కోపం వచ్చింది అక్కడ. ఏ మా దేశంలో నదులు లేవా, మేము అక్కడ మునగలేమా అని కోపం వచ్చింది. పనివాడు చెప్పగానే ఏదో విధంగా మునుగుతాడు. మునిగి లేవగానే ఏం జరిగింది చెప్పండి? తన దేహం అంతా కూడా పసి పిల్లవాని దేహం వలె మారిపోయింది. ఇక వెంటనే అక్కడ మనం పదిహేను వచనం చదివితే పిల్లలు, ఒకసారి పదిహేను వచనం చదవండి ప్రియులారా. వెంటనే ఆ అద్భుతమైనటువంటి కార్యం, ఆ సూచక క్రియ ఎప్పుడైతే ఆ నయమాను చూశాడో, తన దేహంలో అది రుచి చూశాడో, వెంటనే అంటున్నాడు అక్కడ ఆ మాట. పదిహేను వచనం త్వరగా చూడండి అమ్మా.
అప్పుడు అతడు తన పరివారముతో కూడా
అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజనుడి దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము.
దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము, ఇశ్రాయేలీయులలో దేవుడు తప్ప
చూడండి ఏమంటే, ఇశ్రాయేలీలో ఉన్న దేవుడు తప్ప,
లోక లోకమంతటి యందును
చూడండి లోకమంతటి ఎందును మరొక్క దేవుడు లేడని నేను ఇదిగో ఈ కార్యమును బట్టి ఎరుగుదును అంటున్నాడు ప్రేమ దేవుని వల్ల.
మరొక దేవుడు లేడని నేను ఎరుగుదును.
చూడండి, ఎక్కడో ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఒక చిన్నది బానిసగా కొనుగోబడి ఆ నయమాను ఇంటిలో ఉంటూ ఉండగా ప్రియులారా, ఆ బిడ్డ చెప్పినటువంటి దేవుని గురించి, ఆ బిడ్డ చెప్పినటువంటి మాటలు విన్న ఈ నయమాను వెళ్ళిపోయి అక్కడ యోర్దాన్ నదిలో ఏడు సార్లు మునగ్గానే ఏమైపోయింది? నిజమైనటువంటి దేవుడు ఎవరో, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఎవరో, సర్వలోకాలను సృష్టించి ముల్లోకాలను ఏకకాలములో ఏలుతున్నటువంటి చక్రవర్తి అయినటువంటి దేవుడు ఎవరో తెలుసుకోగలిగాడు. తన సైన్యం కూడా తెలుసుకోగలిగాడు ప్రియులారా. నిజంగా ఈ ఇశ్రాయేలు చిన్నదాని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, ఆ చిన్నది ఎంతో కృతజ్ఞత కలిగినటువంటి చిన్నది, ఆ చిన్నది ఎంతో విశ్వాసము కలిగినటువంటి చిన్నది, ఆ చిన్నది దేవుని యందు చాలా భయము కలిగి భక్తి కలిగినటువంటి చిన్నది ప్రియులారా. అంతేకాదు కానీ ఆ చిన్నది ఇదిగో ఇశ్రాయేలు ఆ సిరియనుల ఆ రాజుగారి చేతి కింద ఉన్నటువంటి నయమానుని కూడా దేవుని యొద్దకు నడిపించగలిగి, ఒక సైన్యాధిపతిని దేవుని యొద్దకి, సైన్యాధిపతినే కాదు తన పక్కన వచ్చినటువంటి పరివారం అంతటిని కూడా నిజమైనటువంటి దేవుని యొద్దకు నడిపించగలిగింది. అమ్మ అర్థమవుతుందా? కొంచెం చదువుకొని కూర్చోండి, ఇటు ఖాళీ పూర్తి చేయండి అమ్మా. ఈ చిన్నది ఒక బానిస పిల్ల, చిన్నది అని రాయబడింది అక్కడ చక్కగా. చిన్నది, చిన్న వయసులోనే ప్రియులారా చూడండి, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయగలిగింది. ఒక ఇస్సాకును మనం చూసినప్పుడు వయసులో చిన్నవాడే కానీ దేవుని కొరకు గొప్ప కార్యాలు చేశాడు. అవసరమైతే దేవుని కోసం బలిగా, దహన బలిగా మారిపోయే అంత త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని చిన్న వయసులోనే ఆయన చూపించాడు మనకి. ఈ ఇశ్రాయేలు చిన్నదాన్ని మనం చూసినప్పుడు ప్రియులారా, ఒక సైన్యాధిపతిని దేవుని యొద్దకు నడిపించింది. ఆ సైన్యాధిపతి పక్కన వచ్చినటువంటి అనేక మంది పరివారమును కూడా దేవుని వైపుకు నడిపించగలిగింది. ఈరోజు మన పిల్లలు కూడా ప్రియులారా, వయసులో చిన్నవారుగా ఉన్నప్పటికీ మన పిల్లలు ఎలా ఉన్నాడనేది ఈ సందర్భాలన్నీ మనం ఆలోచిస్తున్నప్పుడు, మనం చదువుతున్నప్పుడు, మనం వింటున్నప్పుడు, మనం ఎదుటి వారికి బోధిస్తున్నప్పుడు ప్రియులారా, మన పిల్లలు కూడా వయసులో చిన్నవారైనప్పుడు కూడా దేవుని కొరకు గొప్ప త్యాగాలు చేసేవారుగా మన పిల్లలు మనం పెంచుకోవాలి. దేవుని కొరకు అవసరమైతే ప్రాణాలు కూడా ఇచ్చేంతగా మన పిల్లలు మనం పెంచుకోవాలంటే ముందు మనమే మన పిల్లలకు రోల్ మోడల్గా ఉండాలి. మనం నడిచిన మార్గంలోనే మన పిల్లలు నడుస్తారు. మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం అనుకోండి, వాడు ఇంకొద్దిగా నాలుగు ఆకులు చదివి ఇంకెక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు ప్రియులారా. తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అది, తల్లి ఎట్టిదో, యెహెజ్కేలు గ్రంథంలో తల్లి ఎట్టిదో బిడ్డ ఎట్టిదే. తల్లి చూడండి, చిన్న చిన్న అంటులు తవ్వుతా ఉంది అనుకోండి, చిన్న చిన్న పిల్లలు అంటులు తవ్వుతూ ఉంటారు. తల్లి చిన్న చిన్న బట్టలు ఉతుకుతా ఉంది, పిల్లలు కూడా వచ్చి కచ్చిపులు తీసుకుని అలా అలా ఉతుకుతా ఉంటారు. ఊడుస్తా ఉందనుకో, చీపురు పట్టుకుని ఊడుస్తూ ఉంటారు. మనం ఏది చేస్తున్నామో అది మన పిల్లలు గమనిస్తారు, అదే చేస్తారు ప్రేమ దేవుని వల్ల. ఎవరినెవరినో ఎవరినెవరినో ఈరోజు మన పిల్లలు మాదిరిగా పెట్టుకున్నారంటే తల్లిగా తండ్రిగా మనం ఫెయిల్యూర్. ఈరోజు మన పిల్లలు మనల్ని మాదిరిగా పెట్టుకోవాలి కానీ ఎవరినో మాదిరిగా పెట్టుకున్నారంటే ప్రియులరా, మనం మనం పెంపకంలో ఫెయిల్ అయిపోయినట్టు అని అర్థం అనమాట. కాబట్టి వయస్సులో చిన్నవారే కానీ ప్రియులరా, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసినటువంటి వ్యక్తులు మనకు కనబడుతున్నారు. త్వరగా ముగిస్తాను ప్రియులరా. మరో సందర్భం చూద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఒకసారి చూడండి, ముగించుకుందాం. ఇంకా యోహాను సువార్త ఆరో అధ్యాయం పది ఐదో వచనం నుంచి పద్నాలుగు దాకా మీరు తర్వాత మీరు చదువుకోండి, ధ్యానం చేసుకోండి. అక్కడ ఒక చిన్నవాడు ప్రియులరా ఇవ్వడం నేర్చుకున్నాడు. అక్కడ ఒక చిన్నవాడు దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు ఇవ్వడం అనేది నేర్చుకున్నాడు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడుంటే అక్కడికి అనేక మంది గుంపులు గుంపులుగా జన సమూహాలు సమూహాలు సమూహాలుగా వచ్చేవాళ్ళు. యేసు ప్రభు చెప్తున్నటువంటి వాక్యం విన్నటువంటి వారు అందరూ ఆ రోజు ఆకలి గురి ఉంటే యేసు ప్రభు చెప్తాడు ఫిలిప్పును పరీక్షించడానికి, మీ దగ్గర వీరు తినడానికి ఏమైనా ఉంటాయా అంటే, ఇంతమంది తినడానికి ఏముంటాయి నాయన, కనీసం వీళ్ళు తినాలంటే ఇంచుమించుగా రెండు వందల దేనారాలు రొట్టెలు కావాలంటే, వెంటనే ఒక చిన్న బుడ్డోడు లేచి వచ్చి వాడి దగ్గర ఏమున్నాయంట, ఐదు రొట్టె రెండు చేపలు ఉన్నాయంట చూడండి. ఐదు రొట్టెలు రెండు చేపలు వాడు తెచ్చుకొని తిన్న తినడానికి ప్రియులరా, సీమోను సహోదరుడైన ఆంద్రే లేచి ఈ బిడ్డ దగ్గర ఇదిగో ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయంటే తీసుకురండి అని ఆశీర్వదించి అనేక మందికి ప్రభు పంచాడు. అంటే చిన్నవాడే కానీ ఏముంది తన మనసులో? దాతృత్వం, సహాయం, ఇచ్చే గుణం. చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, పైన సరిగా లేదు కాబట్టి ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. రాత్రికాల సమయంలో మీ ప్రియులుగా, మా ఆత్మీయులుగా తండ్రి, ఇదిగో ఒక చిన్న సంఘముగా, చిన్న సమూహంగా కూడుకొని నీకు ప్రార్థన చేసుకొని, నిన్ను గుర్చిన పాటలు పాడుకొని, నీ విలువైనటువంటి మాటలు వినడానికి, ఆలోచించడానికి మాకు ఇచ్చిన ఈ గొప్పదైన అవకాశాన్ని బట్టి, అదృష్టాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా తమ్ముడు యేసుబాబుని బట్టి, చెల్లె మానుషాన్ని బట్టి, వారిని ప్రేమించి ఇచ్చిన కుమారుని బట్టి స్తోత్రాలు. ఆ బిడ్డకు ప్రభు ఆ సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపజేసి మరొక నూతనమైన సంవత్సరాన్ని ఆ బిడ్డకు అనుగ్రహించిన విధానం బట్టి కూడా మీకు స్తోత్రాలు. ఆ బిడ్డనైనా వయసునందు, జ్ఞానమందు, నీ దయలో, మనుషుల దయలో నిశ్చయముగా వర్ధిల్లినట్లుగా మీరు సహాయం చేయమని, జన్మనిచ్చిన తల్లిదండ్రులు సన్మానిస్తూ, పెద్దలకు లోబడుతూ, నీ యందు భయభక్తులు కలిగి జీవించి చిన్న వయసులోనే నీ కొరకు గొప్ప కార్యాలు చేసినటువంటి వ్యక్తుల్లో నీ బిడ్డ ఒకటిగా ఉండే కృప కూడా దయచేయమని, ఇక్కడ ఉన్న ప్రతి నీ సహోదరుడు, ప్రతి నీ కుమారుడు కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోమని, మా సహోదరి సహోదరి మంది అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రభా, ఇదిగో ఈ చిన్న సంఘాన్ని రాబోయే భవిష్యత్ దినాల్లో నైనా మీరే గొప్పగా దీవించి ఆశీర్వదించమని జరిగిన కార్యక్రమాన్ని ప్రభా నీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు యేసు వారి నామములో ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘ సువార్థికులు శ్యామ్ గారికి, సంఘ బిడ్డలైన వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
మా భోజనాలు మన చర్చి కాడ తిందామండి.